To our channel. ఈరోజు క్లాస్లో ఏంటంటే భౌతిక రసాయన శాస్త్ర బోధనా ఉపగమనాలు పద్ధతిలోని practice bits or important bits గురించి ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరుగుతుంది. ఇది ఫిజిక్స్ యొక్క మెథడాలజీలోని టాపిక్ అన్నమాట. ఫిజిక్స్ మెథడాలజీలో ఒక టాపిక్ తీసుకొని దాంట్లో ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరుగుతుంది. ఇది టెట్కి యూజ్ అవుతుంది. అట్ the same time ఎవరైతే డిఎస్సి ఫిజిక్స్ ఫాలో అవుతున్నారో, ఎవరైతే డిఎస్సి ఫిజిక్స్ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకు కూడా ఇది యూజ్ అవుతుంది. అంటే ఫిజిక్స్ మెథడాలజీలోని ఇంపార్టెంట్ బిట్స్ అనమాట. ఫస్ట్ వన్, విజ్ఞాన శాస్త్రం అభ్యసనం చక్కగా జరగాలంటే చెయ్యకూడనిది ఏమిటి? విజ్ఞాన శాస్త్ర అభ్యసనం చక్కగా జరగాలంటే చెయ్యకూడనిది ఏది? ఏం చేయకూడదు? ఒకటి, పరిశీలన, వర్గీకరణ, ప్రయోగం లాంటి శాస్త్రీయ ప్రక్రియలకు అధిక ప్రాధాన్యత ఇవ్వాలి. ఆప్షన్ టూ, సూత్రాలు, నిర్వచనాలు, సిద్ధాంతాలు లాంటి వాటిని బట్టి బట్టి పట్టించాలి. థర్డ్ వన్, ప్రయోగ నిర్వహణ, పరిశోధనా విధానాల పరిశీలన నైపుణ్యాల మీద దృష్టి కేంద్రీకరించాలి. ఫోర్త్ వన్, పరిశోధనా దృక్పథాన్ని పరిశోధనా దృక్పథాన్ని అలవర్చి సమస్య పరిష్కారానికి అవకాశం ఇవ్వాలి. సో విజ్ఞాన శాస్త్ర అభ్యసనం చక్కగా జరగాలంటే చెయ్యకూడనిది ఏది అని అడుగుతున్నారు ఇక్కడ. పరిశీలన, వర్గీకరణ, ప్రయోగం లాంటి శాస్త్రీయ ప్రక్రియలకు అధిక ప్రాధాన్యత ఖచ్చితంగా ఇవ్వాలి. సో ఇది చేయాల్సిందే. థర్డ్ వన్ ఏంటి? సెకండ్ వన్ ఏంటి? సూత్రాలు, నిర్వచనాలు, సిద్ధాంతాలు లాంటి వాటిని బట్టి పట్టించాలి అంటున్నారు. ఇది చాలా రాంగ్ అనమాట. ఏదైతే విజ్ఞాన శాస్త్రం సైన్స్ యొక్క అభ్యసన బాగా జరగాలంటే ఆ పిల్లలకి ఆ సూత్రాలు అనేది ఎక్స్ప్లెయిన్ చేయాలి. అట్ the same time నిర్వచనం అనేది ఎక్స్ప్లెయిన్ చేయాలి. సిద్ధాంతాలు అనేవి ఎక్స్ప్లెయిన్ చేసి వాటి గురించి వివరించడం వల్ల ఏంటంటే వాళ్ళకే విజ్ఞాన శాస్త్రం సైన్స్ రిలేటెడ్ లెర్నింగ్ అనేది బాగుంటుంది అనమాట. బట్టి పట్టించడం వల్ల what is what అనేది పిల్లలకి తెలియదు. సో దానివల్ల వాళ్ళు విజ్ఞాన శాస్త్రం సైన్స్లో డెవలప్ కాలేరు కాబట్టి ఇది రాంగ్ ఆన్సర్ అనమాట. అంటే విజ్ఞాన శాస్త్ర నిర్వచనాలను అలాగే సిద్ధాంతాలను, సూత్రాలను లాంటి వాటిని బట్టి పట్టించాలి అనేది చెయ్యకూడని పని. దేంట్లో విజ్ఞాన శాస్త్ర అభ్యసన చక్కగా జరగాలంటే ఈ పని మనం చేయకూడదు. వాటిని ఎక్స్ప్లెయిన్ చేయాలి, వాళ్ళకి అర్థవంతంగా వివరించడం అనేది చెయ్యాలి. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి సెకండ్ వన్. అంటే సూత్రాలు, నిర్వచనాలు, సిద్ధాంతాలు లాంటి వాటిని బట్టి పట్టించాలనేది ఇక్కడ ఇచ్చిన క్వశ్చన్కి correct answer. Second one, second question, క్రింది వానిలో విజ్ఞాన శాస్త్ర ప్రక్రియ ఫలితంగా ఉద్భవించినది ఏది? క్రింది వానిలో విజ్ఞాన శాస్త్ర ప్రక్రియ ఫలితంగా ఉద్భవించినది ఏది? ఫస్ట్ వన్, విద్యుత్ మోటారు పనిచేయు సూత్రం. సెకండ్ ఆప్షన్, విద్యుత్ మోటారు తయారైన విధానం. థర్డ్ ఆప్షన్, విద్యుత్ మోటార్. ఫోర్త్ ఆప్షన్, విద్యుత్ మోటార్ పనిచేయు విధానం. ఇక్కడ ఏంటంటే విజ్ఞాన శాస్త్ర ప్రక్రియ ఫలితంగా ఉద్భవించినది ఏది అంటే ఇక్కడ వి పనిచేసే సూత్రం కాదు, అంటే ఉద్భవించింది అంటే విజ్ఞాన శాస్త్ర ప్రక్రియ ఫలితంగా ఉద్భవించింది, పనిచేసే విధానం కాదు, తయారయ్యే విధానం కాదు. ఉద్భవించింది ఏంటంటే విద్యుత్ మోటార్ అనేది ఈ ప్రక్రియ ఫలితంగా ఉద్భవించింది అనమాట. కరెక్ట్ ఆన్సర్ విద్యుత్ మోటార్. థర్డ్ వన్, విషయానికి ప్రాధాన్యత అంటే విషయానికి ప్రాధాన్యత తగ్గించి విషయ పరిజ్ఞానం సంపాదించగల ప్రక్రియలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి అని సూచించినది. విషయానికి ప్రాధాన్యత ఏం చేయాలి? తగ్గించాలి. కానీ విషయ పరిజ్ఞానం సంపాదించాలంటే ఏం చేయాలి? ఆ ప్రక్రియకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని మనకి సూచించినది ఎవరు అంటే Gagne, second one Bruner, third one A A A S ప్రారంభించిన శాప్ ఎస్ఏపిఏ, అలాగే జీన్ పియాజే. సో ఇక్కడ ఎవరు చెప్పారు అంటే ఎస్ ఏఏఎస్ను ప్రారంభించిన ఎస్ఏపిఏ శాప్ అనేది దీనికి సంబంధించినదనమాట. అంటే ఇదేం చెప్తుందంటే విషయానికి ప్రాధాన్యత తగ్గించి విషయ పరిజ్ఞానాన్ని సంపాదించడానికి ప్రక్రియలకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వండి. అంటే విషయానికి ప్రాధాన్యత తగ్గించాలి, ఆ విషయ పరిజ్ఞానాన్ని సంపాదించే ప్రక్రియ ఏదైతే ఉందో ప్రాసెస్కి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని చెప్పడం జరిగింది. సో కరెక్ట్ ఆన్సర్ ఏఏఏఎస్ ప్రారంభించిన SAP S A P A. Next one, fourth bit. ప్రక్రియ ఉపగమనం అంటే విద్యార్థుల శాస్త్రీయ ప్రక్రియలో నిమగ్నులై ఉండేలాగా సైన్స్ బోధించాలి. ప్రక్రియ ఉపగమనం అంటే విద్యార్థులు శాస్త్రీయ ప్రక్రియలో నిమగ్నులై ఉండేలాగా సైన్స్ బోధించడం అనేది ప్రక్రియ ఉపగమనం అన్నమాట. శాస్త్రవేత్తలు పరిశోధన చేసేటప్పుడు నిర్వహించే కార్యక్రమాలే బోధనా కార్యక్రమాలని అన్నది ఎవరు? ప్రక్రియ ఉపగమనం అంటే ఏంటి అని ఇక్కడ అంటున్నారు. ఇక్కడ ఏంటంటే విద్యార్థుల శాస్త్రీయ ప్రక్రియలో నిమగ్నమై ఉండేలాగా సైన్స్ బోధించాలి. ఇది ప్రక్రియ ఉపగమనం. ఏమి చేయాలి వాళ్ళు? విద్యార్థుల శాస్త్రీయ ప్రక్రియలో నిమగ్నమైపోయేలాగా సైన్స్ ఉండాలి అని చెప్తున్నారు. శాస్త్రవేత్త పరిశోధనలు చేసేటప్పుడు నిర్వర్తించే కార్యక్రమాలే బోధనా కార్యక్రమాలు అన్నది ఎవరు అంటున్నారు. ఎగ్జా ఇక్కడ ఆప్షన్స్ వచ్చేసి first one Bruner, second one Gagne, third one Ausubel, fourth one పియాజే. So ఈ ప్రాసెస్ ఇదంతా చెప్పింది ఎవరంటే గార్నే. అంటే విద్యార్థుల శాస్త్రీయ ప్రక్రియలో నిమగ్నమయ్యేలాగా చేసేదే సైన్స్ అన్నమాట. అలా బోధించాలి. అలాగే వాళ్ళు శాస్త్రవేత్తలు పరిశోధన చేసేటప్పుడు నిర్వర్తించే కార్యక్రమాలే బోధనా కార్యక్రమాలు. ఏదైతే వాళ్ళు చేశారో దాన్నే మనం బోధనా కార్యక్రమంగా యూజ్ చేస్తాం అన్నది Gagne. Correct answer Gagne. Fifth one, క్రమబద్ధ అభ్యసన నమూనాలను ఎవరు రూపొందించారు? క్రమబద్ధ అభ్యసన నమూనాలను ఎవరు రూపొందించారు? First option Ausubel, second Bruner, third పియాజే, four Gagne. క్రమబద్ధ అభ్యసన నమూనాలను రూపొందించింది ఎవరు అంటే గార్నే. నెక్స్ట్ వన్, భావనాత్మక అభ్యసన నమూనాలను ప్రతిపాదించినది ఎవరు? భావనాత్మక అభ్యసన నమూనాలను ప్రతిపాదించినది ఎవరు? అసుబెల్, గార్నే, బ్రూనర్, పియాజే. భావనాత్మక అభ్యసన నమూనాలను రూపొందించింది అసుబెల్.
ప్రక్రియా నైపుణ్యాల్లో ముఖ్యమైనదిగా చెప్పదగినది. ప్రక్రియా నైపుణ్యాలలో ముఖ్యమైనదిగా చెప్పదగినది ఏంటిది? వర్గీకరణ, పరిశీలన, ప్రయోగం, నిర్ధారణ. ప్రక్రియా నైపుణ్యాల్లో ముఖ్యమైనదిగా చెప్పదగినది ఏంటిది? పరిశీలన. పరిశీలన అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. మనం ఇంతకుముందు క్లాస్లో కూడా చెప్పుకున్నాం అనమాట దాంట్లో ప్రక్రియా నైపుణ్యాల గురించి. ప్రక్రియా నైపుణ్యంలో ఫస్ట్ ఫస్ట్ ఉన్నది పరిశీలన అనమాట. సో ఇది చాలా ముఖ్యమైనది. మన క్లాస్లో కూడా దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేయటం జరిగింది. ఇది లోపిస్తే విజ్ఞాన శాస్త్ర అంశాలకు అసలు ప్రాణమే ఉండదు. ఏం లోపిస్తే విజ్ఞాన శాస్త్ర అంశాలకు ప్రాణం ఉండదు అంటే ఫస్ట్ వన్ నిశిత పరిశీలన, నిశితంగా పరిశీలించడం అనేది లోపించడం. సెకండ్ వన్ కొలవటంలో ఖచ్చితత్వం, థర్డ్ వర్గీకరణ, ఫోర్త్ ప్రాగుక్తీకరణ. సో ఇవన్నీ ఓకే. అసలు ప్రాణం ఉండదు ఏది లోపిస్తే అంటే నిశిత పరిశీలన లేకపోతే అసలు విజ్ఞాన శాస్త్ర అంశాలకు ప్రాణం అనేది ఉండదు. సో ఇక్కడ పరిశీలన అనేది ఇక్కడ కరెక్ట్గా లేనప్పుడు కొలవటంలో ఖచ్చితత్వం ఎలా వస్తుంది, వర్గీకరణ ఎలా ఖచ్చితత్వం వస్తుంది, దాన్ని ఎలా ప్రాగుక్తీకరిస్తాం? అంటే ఇక్కడ ఏది లోపిస్తే విజ్ఞాన శాస్త్ర అంశాలకు ప్రాణం ఉండదంటే నిశిత పరిశీలన లేకపోతే ఈ సైన్స్ రిలేటెడ్ అంశాలకు అసలు లైఫే ఉండదు. ఇది లేకుండా మనం నిశిత పరిశీలన అనేది లేకుండా కొలవటం ఖచ్చితంగా చేసినా, అంటే కొలవటం ఖచ్చితంగా రాదు, నువ్వు ఎంత ఖచ్చితంగా చేసినా, వర్గీకరణ ఎంత పర్ఫెక్ట్గా చేసినా అది no use. At the same time ప్రాగుక్తీకరణ కూడా దానికి విలువ లేకుండా పోతుంది. ఎందుకు? మన స్టార్టింగ్ పాయింటే కరెక్ట్గా చేయలేదు కాబట్టి. అదేంటిది? నిశిత పరిశీలన. విజ్ఞాన శాస్త్ర అంశాలకు, సైన్స్ రిలేటెడ్ అంశాలకు ప్రాణం అనేది నిశితంగా పరిశీలించటం. సో కరెక్ట్ ఆన్సర్ నిశిత పరిశీలన. నెక్స్ట్ వన్, క్రింది వానిలో దేని ఫలితమే ఈరోజు అనేక విషయాల ఆవిష్కరణ నాంది అయినది? క్రింది వానిలో దేని ఫలితమే ఈరోజు అనేక విషయాలకు ఆవిష్కరణకు నాంది అయినది? ప్రయోగాల నిర్వహణ, సెకండ్ వన్ వర్గీకరణ చేయటం, థర్డ్ నిశిత పరిశీలన, ఫోర్త్ ప్రాగుక్తీకరణ. సో దేని ఫలితం ఈ రోజులో అనేక విషయాల ఆవిష్కరణకు నాంది అయినది అంటే ప్రయోగాలు నిర్వహించడం వల్ల కాదు, వర్గీకరణ చేయటం వల్ల కాదు, ప్రాగుక్తీకరణ కరించడం కాదు వల్ల కాదు. నిశిత పరిశీలన. ఏదైతే పరిశీలన ఫలితంగా ఈరోజు అనేక ఆవిష్కరణలు వచ్చాయి, నిశితంగా పరిశీలన, దీనివల్ల ఎందుకు, ఏంటి, అసలు ఏంటని దాన్ని పట్టి పట్టి సైంటిస్టులు పరిశీలించి దాని ద్వారా దాన్ని వర్గీకరించి ప్రాగుక్తీకరణ చేసి ప్రయోగాలు నిర్వహించి ఫలితాల రిలేటెడే ఈరోజు అనేక ఆవిష్కరణలు. అర్థమవుతుందండి? ఈ క్రింది వాళ్ళలో దేని ఫలితమే ఈరోజు అనేక విషయాల ఆవిష్కరణకు నాంది అంటే సైంటిస్టులు అనేవాళ్ళు ఒక పర్టికులర్ టాపిక్ని తీసుకుంటే దాన్ని డీటెయిల్గా పరీక్షిస్తారనమాట. అలా డీటెయిల్గా పరీక్షించిన తర్వాత దాన్ని ఏం చేస్తారు వాళ్ళు, నెంబర్ ఆఫ్ టైమ్స్ దానికి సంబంధించిన సమాచారాల గురించి వాళ్ళు కృషి చేస్తూనే ఉంటారు. ఆ తర్వాత వాళ్ళకు వచ్చిన సమాచారాన్ని వర్గీకరణ చేసుకుంటారు, దాన్ని పరి ప్రాగుక్తీకరిస్తారు.
ఆ తర్వాత ప్రయోగాలు నిర్వహించి దాని ఫలితంగా వచ్చిందే మనకి ఈరోజు అనేక రకాల ఆవిష్కరణలకు నాంది అనమాట. ఈ ఆవిష్కరణలకు నాంది ఏంటి అంటే అనేక ఆవిష్కరణలు అనేవి వచ్చాయన్నమాట. వీటన్నిటికీ నాంది ఏంటంటే నిశిత పరిశీలన. సో కరెక్ట్ ఆన్సర్ నిశిత పరిశీలన. నెక్స్ట్ వన్, విద్యార్థుల్లో పరిశీలనకు ఉపయోగపడేవి ఏమి? విద్యార్థుల్లో పరిశీలనకు ఉపయోగపడేవి ఏమిటి? ఫస్ట్ వన్ జ్ఞానేంద్రియాలు, సెకండ్ గుండె, థర్డ్ మనసు, ఫోర్త్ శరీర దారుఢ్యం. పరిశీలన అంటేనే జ్ఞానేంద్రియాలు, అంటే గుండెతో పరిశీలించలేరు, మనసుతో పరిశీలించలేరు. అలాగే శరీర దారుఢ్యం ఉన్నంత మాత్రాన పరిశీలన అనేది జరగదు. ఏవైతే మనకున్న జ్ఞానేంద్రియాలను కంప్లీట్గా యూజ్ చేస్తామో అదే పరిశీలన. సో విద్యార్థుల్లో పరిశీలనకు ఉపయోగపడేది జ్ఞానేంద్రియాలు, కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, క్రింది వానిలో ఒక ముఖ్యమైన వైజ్ఞానిక నైపుణ్యం ఏది? క్రింది వానిలో ఒక ముఖ్యమైన వైజ్ఞానిక నైపుణ్యం ఏది? ఫస్ట్ వన్ కొలవటం, సెకండ్ వన్ పరిశీలన, థర్డ్ వన్ వర్గీకరణ, ఫోర్త్ వన్ ప్రాగుక్తీకరణ. క్రింది వానిలో ఒక ముఖ్యమైన వైజ్ఞానిక నైపుణ్యం ఏది? క్రింది వానిలో ఒక ముఖ్యమైన వైజ్ఞానిక నైపుణ్యం ఏది అని ఇక్కడ అడుగుతున్నారు. సో కొలవటం అనేది కాదు, అంటే ముఖ్యమైనది అడుగుతున్నారు. కొలవటం కూడా ఒక వైజ్ఞానిక నైపుణ్యమే, కానీ వీటిలో ముఖ్యమైనది అడిగారు మనకి వర్గీకరణ, ప్రాగుక్తీకరణ. ఫస్ట్ది ఏంటంటే ముఖ్యమైనది పరిశీలన. Observation is very very important for science. So ఈ ప్రాసెసింగ్ స్కిల్స్, వైజ్ఞానిక నైపుణ్యాల్లో స్కిల్స్లో ఏంటంటే ప్రాసెసింగ్ స్కిల్స్లో మెయిన్గా ఉన్నది పరిశీలన. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. వైజ్ఞానిక నైపుణ్యాలు సైంటిఫిక్ స్కిల్స్లో మెయిన్గా ఉన్నది పరిశీలన. మనం పరిశీలించిన తర్వాతే ఒక సమాచారాన్ని సేకరించి దాన్ని వర్గీకరించి ప్రాగుక్తీకరించి కొలవటం ఆర్ ఎక్స్పెరిమెంట్ చేయటం ఫర్దర్గా జరిగేది. మెయిన్గా ఉన్నది ఏంటంటే పరిశీలన. Observation is very very important for scientific skills. So దీంట్లో ఒక ముఖ్యమైన వైజ్ఞానిక నైపుణ్యం ఏదంటే పరిశీలన. సో కరెక్ట్ ఆన్సర్ పరిశీలన. నెక్స్ట్ వన్, విజ్ఞాన శాస్త్రం పోల్చటం దీనిపై ఆధారపడి జరుగుతుంది. విజ్ఞాన శాస్త్రంలో కంపారిజన్ అనేది దేనిపై ఆధారపడుతుంది అంటే ఫస్ట్ ఆప్షన్ పరిశీలన, సెకండ్ కొలవటం, థర్డ్ నిర్ధారణ, ఫోర్త్ ప్రయోగాలు. సో ఫస్ట్ ఆప్షన్ పరిశీలన, సెకండ్ కొలవటం, థర్డ్ నిర్ధారణ, ఫోర్త్ ప్రయోగాలు. విజ్ఞాన శాస్త్రం పోల్చటం దీనిపై ఆధారపడటం జరుగుతుందంటే సో పోల్చటం అంటే ఫస్ట్ వన్ ఆధారపడేది కొలవటం మీద. మనం మెజూర్ చేసే విధానంలోనే పోల్చడం అనేది జరుగుతుంది. పరిశీలించడంలో మనం కంపారిజన్ అనేది చేయలేం. నిర్ధారణలో ఆల్రెడీ నిర్ధారించేసాం, మనం ఇంకేం పోలుస్తాం? ప్రయోగం నిర్వహించేటప్పుడు what is what అనేది మనకు తెలియదు, మనకున్న సమాచారాన్ని ఆధారంగానే మనం ప్రయోగం నిర్వహిస్తున్నాం. సో ఇవేవి కాదనమాట. కొలవటం, కొలవటంలో మాత్రమే మనం పోల్చడం అనేది చేస్తాం. విజ్ఞాన శాస్త్రం పోల్చడం అనేది కొలవటం, మెజర్మెంట్స్ మీద ఆధారపడి ఉంటుంది.
సో రెండు పదార్థాలు ఆర్ టూ మ్యాటర్స్, ఏదైనా రెండు వస్తువుల యొక్క కొలతలను తీసుకొని మనం అక్కడ పోల్చడం జరిగిద్ది. కానీ రెండు పరిశీలనలు తీసుకొని కానీ రెండు నిర్ధారణలు తీసుకొని రెండు ప్రయోగాలను తీసుకొని పోల్చడం అనేది జరగదు. సో ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి కొలవటం కరెక్ట్ ఆన్సర్. నెక్స్ట్ వన్, కారణాలు ఊహించటానికి, పోల్చటానికి, అంచనా వేయటానికి పరిశోధన ముందుగా అంటే ముందుకు పోయేలాగా చేయటానికి ఉపయోగపడేది ఏది? కారణాలను ఊహించడానికి హైపోథీసిస్. కారణాలు ఊహించడం అంటే పరికల్పన చేయటం అనమాట. పోల్చటం అంటే మనకు తెలుసు కంపారిజన్. అలాగే అంచనా వేయటానికి, అంచనా వేయటానికి ఊహ అంటే ఒక అంచనా, ఇది జరుగుతుంది ఇది జరగదు, హైపోథీసిస్ పరికల్పన అంటారు కదా అదనమాట. అలాగే పరిశోధన అనేది ఏదైతే ఎక్స్పెరిమెంట్ ముందుకు పోయేలా చేయడానికి ఉపయోగపడేది ఏంటి అన్నారు ఇక్కడ. ఫస్ట్ వన్ పరిశీలన, సెకండ్ వర్గీకరణ, థర్డ్ ప్రయోగం, ఫోర్త్ కొలవటం. కారణాలు ఊహించటానికి అలాగే పోల్చటానికి కారణాలను ఎస్ సో ఏంటంటే ఇక్కడ కారణాలు ఊహిస్తున్నారు, అట్ the same time పోల్చడానికి అంచనా వేస్తున్నారు. దానికి ఉపయోగపడేది ఏంటంటే కొలవటం. పోల్చటం అనేది ఎప్పుడు వచ్చినా కూడా కరెక్ట్, దానికి పర్ఫెక్ట్ ఆన్సర్ కొలవటం. ఎందుకంటే కొలవటం మెజూర్ చేయటంలోనే కంపారిజన్ అనేది జరుగుతుందన్నమాట. సో కారణాలు ఊహించటానికి, అలాగే పోల్చటానికి, అలాగే అంచనా వేయటానికి, పరిశోధన ముందుకు పోయేలా చేయటానికి ఉపయోగపడేది. కారణాలు ఊహించాలన్నా కొలవటం అనేది చాలా ఇంపార్టెంట్. పోల్చటం అంటే రెండు కొలతలు తీసుకుని ఆ రెండింటిని పోలుస్తున్నాం. ఒక వస్తువు యొక్క టూ మెజర్మెంట్స్ తీసుకుంటున్నాం ఇక్కడ, అంటే అక్కడ కొలవటం అనేది జరుగుతుంది. పోల్చటంలో ఏం జరుగుతుంది? కొలవటం జరుగుతుంది. అంచనా వేయటంలో కూడా ఏం జరుగుతుంది? ఇది జరగచ్చు, ఇది జరగచ్చు, ఇది ఇంతలో జరుగుతుంది, ఇంతలో, ఇది కూడా కొలవటంలో భాగం. పరిశోధన ముందుకు పోతుంది. కొలవటం ద్వారా ఏదైతే మెజర్మెంట్స్ చేస్తున్నామో, ఏదైతే కొలుస్తున్నామో, ఏదైతే పోలు పోలుస్తున్నామో దాని ద్వారా ఆ పర్టికులర్ ప్రయోగం అనేది ఏం జరుగుతుంది? ముందుకు పోయేలా చేస్తుంది. వీటన్నిటికి ఉపయోగపడేది ఏంటంటే నథింగ్ బట్ మెజూ మెజూరింగ్ అంటే కొలవటం. పరిశీలన కాదు, వర్గీకరణ కాదు, ప్రయోగం కాదు, కొలవటం మాత్రమే. నెక్స్ట్ వన్, పిల్లలలో పరిశీలనా శక్తి కొలవటం, పోల్చటం, పరిశీ ప్రశ్నించటం, కారణాలు చెప్పగలగటం, సాధారణీకరణ వంటి లక్షణాలను సైతం దీని ద్వారా అభివృద్ధి చెందుతుంది. పిల్లలలో ఇక్కడ మనం సైకాలజీలో చైల్డ్ సైకాలజీ గురించి కూడా మాట్లాడుకోవటానికి అవకాశం ఉంది. పిల్లలలో పరిశీలనా శక్తి అంటే పిల్లల అబ్జర్వేషన్ పవర్, అలాగే మెజూరింగ్ పవర్, అలాగే కంపారిజన్, అలాగే క్వశ్చనింగ్, ఇలాగ రీజన్స్ తెలుసుకోవటం, వీటన్నిటిని జనరలైజేషన్, సాధారణీకరించడం అంటే జనరలైజేషన్, వీటన్నిటి గురించి లక్షణాలను సైతం దీని ద్వారా అభివృద్ధి చెందుతాయి అని చెప్తున్నారు. అంటే పిల్లలు ఒక టాపిక్ ఇస్తే దాని గురించి ఎలా పరిశీలించాలి, పరిశీలన శక్తి కం వాళ్ళలో డెవలప్ అయిందంటే వాళ్ళలో సైంటిఫిక్ మెథడ్స్ అనే ఆ యొక్క లక్షణాలు అనేవి వచ్చినట్టే. కొలవటం ఇవన్నీ ఏంటంటే ఒక సైంటిస్ట్కి, ఒక సైన్స్ స్టూడెంట్కి ఉండవలసిన గొప్ప లక్షణాలు అన్నమాట. పిల్లల్లో పరిశీలన శక్తి ఉండాలి. అలాగే కొలవటం, సరిపోల్చడం. పరిశీలన శక్తి అంటే అబ్జర్వేషన్ పవర్, కొలవటం అంటే మెజూరింగ్ are measurements తీసుకొని కొలచడం, కొలవటం. అలాగే పోల్చడం అంటే కంపారిజన్, ప్రశ్నించడం అంటే క్వశ్చనింగ్, కారణాలు చెప్పడం అంటే రీజన్స్ తెలుసుకోవటం, అలాగే సాధారణీకరణ అంటే జనరలైజేషన్ వంటి లక్షణాలు సైతం దీని ద్వారా అభివృద్ధి చెందుతుంది. దేని ద్వారా అభివృద్ధి చెందుతుంది ఇవన్నీ? పరిశీలన ద్వారా. పరిశీలన శక్తి అంటే ఆల్రెడీ పరిశీలన ద్వారా అయితే కాదు. ప్రయోగాలు, కొలతలు ఆర్ నిర్ధారణ. దేని ద్వారా అంటే ప్రయోగాల ద్వారా. ప్రయోగాల ద్వారా మాత్రమే పిల్లల్లో పరిశీలన శక్తి పెరుగుతుంది. అలాగే కొలవటం అనేది పెరుగుతుంది, పోల్చడం జరుగుతుంది, క్వశ్చన్ అనేది ఇవన్నీ కూడా వాళ్ళు ప్రయోగాలు చేసేటప్పుడు ఈ నేచర్స్, ఈ లక్షణాలన్నీ కూడా పిల్లల్లో డెవలప్ అవుతాయి అన్నమాట. So each and every science student must have these type of the characters. ఇలాంటి క్యారెక్టర్స్ని కలిగి ఉండాలి ఖచ్చితంగా, ఎవరు సైన్స్ స్టూడెంట్స్ అయినా సైంటిస్టులు అయినా. సో కరెక్ట్ ఆన్సర్ ప్రయోగాలు. నెక్స్ట్ వన్, వస్తువులను పోల్చడం ద్వారా కానీ లేదా భేదాలను గుర్తించడం ద్వారా కానీ ఈ ప్రక్రియ నైపుణ్యం సాధిస్తాం. వస్తువులను పోల్చడం ద్వారా కానీ లేదా భేదాలను గుర్తించడం ద్వారా కానీ ఈ ప్రక్రియ నైపుణ్యాన్ని సాధిస్తాం. కంపారిజన్ చెప్పా కదండి, మెజర్మెంట్స్లో ఫస్ట్ జరిగేది ఏంటి? రెండు వస్తువుల యొక్క కొలతలను తీసుకోవాలని నేను ముందు ఇందాక బిట్లోనే చెప్పాను. దాని ద్వారా కానీ లేదా భేదాలను, వాటి మధ్య ఉన్న డిఫరెన్సెస్ను గుర్తించాలి. ఒక రెండు వస్తువులు తీసుకొని వాటిని మనం పోల్చుతున్నప్పుడు, కొల కొలుస్తున్నప్పుడు వాటిలో ఉన్నవి కామన్ పాయింట్స్ తీసుకుంటాము. అట్ the same time భేదాలు, డిఫరెంట్గా ఉన్న పాయింట్ల ద్వారా వాళ్ళ భేదాలు గుర్తిస్తాం ద్వారా కానీ ఈ ప్రక్రియ నైపుణ్యం సాధిస్తాం. ఏ ప్రక్రియ నైపుణ్యం సాధిస్తాము? ఫస్ట్ వన్ నిర్ధారణ, సెకండ్ కొలవటం, థర్డ్ వర్గీకరణ, ఫోర్త్ ప్రాగుక్తీకరించటం. సో ఇక్కడ ఏంటంటే వస్తువులు పోల్చడం జరుగుతుంది లేదా వాటిలో ఉన్న కామన్ పాయింట్స్ అలాగే రేర్గా ఉన్నవి ఏది ఆ రెండు వస్తువుల్ని భిన్నంగా చూపిస్తున్నాయి అంటే భేదాలను గుర్తించడం ద్వారా ఏ ప్రక్రియ నైపుణ్యం, ఏ ప్రాసెసింగ్ స్కిల్స్ని పిల్లలు సాధిస్తారు అంటే వర్గీకరణ. ఎప్పుడైతే పిల్లలు రెండు వస్తువుల్ని కంపేర్ చేస్తున్నారో దాని ద్వారా ఈ వస్తువులో కామన్గా ఇది ఉంది, సో ఇవి ఇలా ఈ కేటగిరీకి చెందినవి, ఈ గ్రూపుకి చెందినవి, ఈ వస్తువులో రేర్గా ఉన్నాయి కాబట్టి ఈ ఈ బ్రాంచెస్గా డివైడ్ చేయాలి అనేది. అంటే బే ఒకే లాంటివేమో పోల్చి పోలికలు ఉన్న వాటిని గ్రూప్స్ గాను, డిఫరెంట్గా ఉన్న వాటినేమో బ్రాంచెస్ గాను డివైడ్ చేయాలన్నమాట. ఒకటే గుర్తుంచుకోండి, గ్రూప్కి బ్రాంచెస్కి అంటే సమూహానికి విభాగానికి ఉన్న డిఫరెన్స్ ఏంటంటే ఒకేలాంటి క్యారెక్టర్స్ ఉన్న వాటిని గ్రూప్స్ కింద డివైడ్ చేయాలి. ఏదైతే డిఫరెంట్ ఇక్కడ భేదాలను గుర్తించడానికి ఇచ్చారు కదా, ఆ భేదాలు ఉన్న వాటిని బ్రాంచెస్ విభాగాలుగా డివైడ్ చేయాలన్నమాట. ఈ రెండింటి మధ్య ఏంటంటే చాలామంది ఒకటే అనుకుంటారు, గ్రూప్ అన్నా భేదం అన్నా ఒకటే అనుకుంటారు, కాదు. అంటే సమూహాలన్నా అలాగే విభాగాలన్నా ఒకటే అనుకుంటారు, కాదు. సమూహం వేరు, విభాగం వేరు.
గ్రూప్ వేరు, బ్రాంచ్ వేరు. గ్రూప్ అంటే ఏంటంటే సేమ్ క్యారెక్టర్స్ ఉన్న వాటిని గ్రూప్లోకి చెందుతాయి. అంటే ఒకే లక్షణాలు ఉన్న వస్తువులు కానీ, ఒకే లక్షణాలు ఉన్న జంతువులు కానీ, ఒకే లక్షణాలు ఉన్న ఏదైనా కూడా గ్రూప్స్ కింద డివైడ్ అవుతాయి. అట్లా ఎందుకని కామన్గా ఉన్నాయి, పోలికలు ఉన్నాయి కాబట్టి పోల్చటం, వస్తువులను పోల్చటం ద్వారా అన్నారు. ఆర్ భేదాలను గుర్తించటం, వాటిలో కామన్గా లేనివి అంటే ఈ వస్తువులు ఇది ఉంది, ఆ పాయింట్ ఈ పక్కన వస్తువులో లేదు అంటే అక్కడ ఉన్న భేదం, ఆ రెండింటిని భే భే భేదపరిచినవి అంటే డివైడ్ చేసినవి ఏమిటి, ఓ పర్టికులర్ పాయింట్ అనమాట. ఇటువంటి వాటి వల్ల ఏ ప్రాసెస్ స్కిల్ సాధిస్తారంటే వర్గీకరణ. అక్కడ వాళ్ళు వర్గీకరణ ప్రాసెసింగ్ స్కిల్ అనేది డెవలప్ అయింది కాబట్టి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి వర్గీకరణ. నెక్స్ట్, ఒక సంఘటన గురించి కానీ పరిశీలన గురించి కానీ సహకారంగా అంటే సకారణంగా ఊహించడాన్ని ఏమంటారు? సారీ, సకారణంగా అంటే కరెక్ట్గా ఊహించడాన్ని ఏమంటారు? ఫస్ట్ వన్ ప్రాగుక్తీకరణ, సెకండ్ నిర్ధారణ, థర్డ్ దత్తాంశాన్ని ప్రతిక్షేపించడం, ఫోర్త్ పరికల్పన. ఒక సంఘటన గురించి కానీ పరిశీలన గురించి కరెక్ట్గా ఊహించడాన్ని ఏమంటామంటే ప్రాగుక్తీకరణ కాదు, నిర్ధారణ కాదు, దత్తాంశాన్ని ప్రతిక్షేపించడం కానీ పరికల్పన, హైపోథిస్. మనం ఊహించాము అంటే అక్కడ కరెక్ట్గా వచ్చేది ఏంటిది? హైపోథిస్. పరికల్పనలో మాత్రమే ఒక సంఘటన గురించి కానీ ఒక పరిశీలన గురించి కానీ కరెక్ట్గా అంటే సకారణంగా అంటే కరెక్ట్గా దానికి దగ్గరగా మనం ఊహించగలిగేది ఏ ప్రాసెసింగ్ స్కిల్స్ అంటే పరికల్పన, హైపోథిస్లో మాత్రమే ఇది జరుగుతుందన్నమాట. నెక్స్ట్ వన్, పరిశోధనకు ప్రాణం వంటిది ఏమిటి? పరిశోధనకు ప్రాణం వంటిది. ఫస్ట్ వన్ ప్రయోగాలు, సెకండ్ వన్ పరికల్పనలు, థర్డ్ వన్ పరిశీలనలు, ఫోర్త్ వన్ ప్రాగుక్తీకరణ. సో వీటిలో పరిశోధనకు ప్రాణం వంటిది ఏమిటి అంటే ఫస్ట్ వన్ వచ్చేసేసి ఇక్కడ ప్రయోగాలు, సెకండ్ వన్ పరికల్పన, థర్డ్ వన్ పరిశీలన, ఫోర్త్ వన్ ప్రాగుక్తీకరణ ఇచ్చారు. సో ఇంతకుముందు మనం ఈ ఈ బిట్ వచ్చినప్పుడు మనం ఏం చెప్పుకున్నాం? నిశిత పరిశీలన అని చెప్పుకున్నాం కదా. సో ఇప్పుడు ఏంటిది ఇక్కడ మనకి టూ ఇచ్చారు అంటే పరికల్పన అన్నారు. సో ఇంతకుముందు ఉన్న బిట్లోనేమో అసలు ప్రాణ ఇది ఇది లోపిస్తే అసలు ప్రాణమే ఉండదు అన్నారు. ఇక్కడ మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, లోపిస్తే అసలు ప్రాణమే ఉండదు అన్నది నిశిత పరిశీలన, ప్రాణం వంటిది ఏంటిది? పరికల్పన. ఓకేనా, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇక్కడ ఏంటంటే ఈ బిట్ రెండు ఒకేలాగున్నాయి కదా అని చెప్పేసి ఇక్కడ వచ్చేసేసి ఇది విజ్ఞాన శాస్త్ర అంశాలలో ఇది విజ్ఞాన శాస్త్ర అంశాలలో లోపిస్తే అసలు ప్రాణమే ఉండదంటే అది నిశిత పరిశీలన. అసలు ప్రాణం అంటే ఏంటిది? పరికల్పన. సో ఈ బిట్లో రెండిట్లో కన్ఫ్యూజ్ అయ్యే ఛాన్స్ హండ్రెడ్కి హండ్రెడ్ ఉంది, కానీ కన్ఫ్యూజ్ అవ్వకూడదు. ఎందుకని ఇక్కడ ప్రాణమే ఉండదు అన్నారు, ఆ ప్రాణం ఏంటి ఇక్కడ? పరికల్పన. ఓకేనా. సో పరిశోధనకు ప్రాణం వంటిది ఏంటంటే పరికల్పన.
పరిశోధనకు ప్రాణం వంటిది ప్రయోగం కాదు, పరిశీలన కాదు, ప్రాగుక్తీకరణ కాదు. పరికల్పన మాత్రమే పరిశోధనకు ప్రాణం లాంటిది. ఇక్కడేంటి, ఇది లోపిస్తే విజ్ఞాన శాస్త్ర అంశాలకు ప్రాణమే ఉండదు. ఈ ప్రాణం ఏంటి? పరికల్పన. ఏది లోపిస్తే విజ్ఞాన శాస్త్రానికి ప్రాణం ఉండదు? నిశిత పరిశీలన. సో ఈ రెండు బిట్స్కి ఏంటంటే కన్ఫ్యూజ్ అవ్వకండి, ఇది టోటల్గా డిఫరెంట్. అసలు ప్రాణం ఏంటిది అంటే పరికల్పన, ప్రాణమే ఉండదు అంటే నిశిత పరిశీలన. That's it, simple. దీంట్లో కన్ఫ్యూజ్ అవ్వాల్సింది లేదు, కంగారు పడాల్సింది ఏమీ లేదు. డీటెయిల్గా ఆలోచిస్తే చాలా చాలా సింపుల్ అనమాట. సో ఈరోజు క్లాస్లో ఫిజిక్స్కి సంబంధించి, ఫిజిక్స్ మెథడాలజీకి సంబంధించి సెవెంటీన్ బిట్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాము. ఏ టాపిక్ నుంచి అంటే బోధనా ఉపగమనాలు పద్ధతులు, బోధనా ఉపగమనాలు పద్ధతులు సెవెంటీన్ బిట్స్ అనేవి ఈరోజు క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. రిమైనింగ్ బిట్స్ నెక్స్ట్ నెక్స్ట్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. Thank you.